నీతో నాకు ఆ పనుంది పార్ట్ ట్వంటీ ఫోర్. రచన మీనా కుమారి గారు. లాస్ట్ ఎపిసోడ్. విక్రమార్క గారు గేట్లో నుండి వస్తున్న ఆకాంక్ష వైపు చూసి ఆశ్చర్యపోయారు. ఎన్నో మంచి మార్పులు చేసింది. తమ కంపెనీలలో మానవత్వానికి ఉన్న విలువలు తెలిపింది. తను చేసిన మహాపాపం ఆమె జీవితంలోని పచ్చదనాన్ని దూరం చేయడం. ఎంత మూర్ఖుడు తను, తను ఏం సాధించాడు? ఈనాడు నలుగురిలో తిరగలేక సిగ్గుతో లోపలే దాక్కొనుంటున్నాడు. తప్పు చేసినప్పుడు ఏ శిక్ష పడకపోయినా మనసే మనిషికి పెద్ద శిక్ష. ఎవరి తప్పు వారు తెలుసుకునే తత్వం మొదలు నుండే ఉంటే ఇంతటి దాకా రాదు ఈ జీవితం. ఈనాడు బిడ్డలాంటి కోడలి ముందు ముఖం చాటు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అసలు ఆమె ముందు నిలబడ్డానికి కూడా తనకు అర్హత లేదు. ఈనాడు ఆకాంక్ష మంచి మనసుతో క్షమిస్తే తమ జీవితం ఇలా ఉంది. తామిద్దరికీ ఉరిశిక్ష పడకుండా కాపాడింది ఆకాంక్ష. మధురిమకు సంతోషంగా అనిపించింది వస్తున్న ఆకాంక్ష వైపు చూసి. కానీ శాపవంశంలో చిక్కిన దేవకన్యలా నడిచి వస్తున్న ఆకాంక్ష వైపు చూసి కన్నీరు పెట్టుకున్నారు మధురిమ. ఎందుకు ఆకాంక్ష మా ఇద్దరిని క్షమించావు? మేము చేయకూడని తప్పులు పాపాలు చేశాము. అందుకు తగిన శిక్ష పడితేనే బాగుండేది. అందులో విక్రమార్క గారు తక్కువ కాదు, నేను తక్కువ కాదు. మా ఇద్దరికి ఉరి శిక్ష వేస్తేనే ఖచ్చితంగా ఉండేది. కానీ నా కుటుంబం, నా అత్తగారు, మామగారు అని ప్రేమతో ఆకాంక్ష శిక్ష పడకుండా ఆపింది. ఆమె జీవితంలోని పచ్చదనాన్ని మొదలు కంట నరకేసిన దుర్మార్గులము తాము అని బాధపడుతున్నారు మధురిమ. ఈ మధ్య మత్తు పదార్థాలు తీసుకోవడం లేదు. అందుకే తల్లి హృదయం తీరుగా పనిచేస్తుంది. నిజానికి మనిషి చిక్కి సగమయ్యింది. అనిరుద్ధిని పోగొట్టుకున్నాను అన్న బెంగతో కోల్పోయిన తర్వాత తెలిసింది కొడుకుపై ఉన్న ప్రేమ. తన మనసు విధించిన శిక్ష ముందు ఏ శిక్ష గొప్పది కాదు అని ఆమె అర్థం చేసుకుంది. అలాగే విక్రమార్క గారు ఇన్నాళ్ళు తన కొడుకులు అనుకుని గర్వపడిపోయి వారికి ఎన్నో చేశాడు. కానీ ఈనాడు ఇలా ముఖం చాటేసి ఎవరి ముందుకు రాలేని పరిస్థితుల్లో తమ గురించి ఎవరూ పట్టించుకోలేదు. పసిబిడ్డ నుండి తన బిడ్డగా అనుకున్న బిడ్డ అనిరుద్ధిని పొట్టన పెట్టుకున్నాడు స్వయంగా తనే. ఈనాడు తన రక్తంతో పుట్టిన బిడ్డ ఒక్కడు లేడు. దిక్కులేని చావు చావడానికి రెడీగా ఉండాలి తను. కోట్లున్నాయని గర్వపడ్డాను. ఒంటి మీద కోటు కూడా చేస్తే తనతో రాదు అని తెలుసుకున్నాను. భగవంతుడు తనకు బతిగుండగానే శిక్ష విధించాడు. మానవత్వం మూర్తి భవించిన మనిషిని పొట్టన పెట్టుకున్న ఆయనకు బిడ్డలాంటి ఆకాంక్ష వల్ల ఈనాడు తనకు శిక్ష పడకుండా తప్పించుకున్నాడు. నిజంగా ప్రేమ ఎంతో విలువైనది. నేను అనే స్వార్థమున్న మనిషికి ఆ విలువ ఎప్పటికీ తెలియదు. ఆ విలువలు తెలియచేసిన దేవత నడిచి వస్తుంది అనుకుని అలాగే చూస్తూ కళ్ళు తుడుచుకొని మెట్లు దిగారు విక్రమార్క. రామ్మ అన్నది మధురిమ. అక్కడ నిలబడి ఆశ్చర్యపోయింది ఆకాంక్ష. ఒకప్పుడు వజ్రాల నగలతో వజ్రంలా మెరిసిపోయే ఆమె ముఖం వెలవెలబోయింది. ఒక్క ఆభరణం కూడా లేకుండా అతి సాధారణ కాటన్ చీరలో ఒక రకంగా అయిపోయింది. చిక్కి సగమైపోయిన మధురిమ గారి వైపు చూసి బాధగా అనుకుంది ఆకాంక్ష.
చెప్పాలంటే విక్రమార్క గారి ముఖం చూస్తే ఇదివరకు ఏదో భయం కలిగేది, ఇప్పుడు అలా లేదు. ఆయన కన్నులలో తనపై కరుణ అన్నీ తెలుస్తున్నాయి. ఆయన చేసిన తప్పు ఆయన నడిచే నడకలో తెలుస్తుంది. కూర్చోమ్మా అంటూ ఇద్దరు కూర్చున్నారు. ఆకాంక్ష వద్దు అనే కొద్దీ బాడీగార్డ్స్ వచ్చి అక్కడే నిలబడ్డారు. అది అనిరుద్ చేసిన ఏర్పాటు, ఎవరూ కాదనలేరు. నమస్తే, పెద్దలకు నమస్కరించడం సంస్కారం. అలాగే మీకు ఒక విషయాన్ని చెప్పాలి అని వచ్చాను మామయ్య గారు. క్షమించండి, అలా అనవచ్చో అనకూడదో నాకు తెలియదు, కానీ నేను ఈ స్థానంలో ఉన్నంత వరకు అలా మాట్లాడక తప్పదు. సంగీత గారు తనకు ఇచ్చిన ఉత్తరాన్ని, అనిరుద్ ఇచ్చిన ఉత్తరాన్ని అన్నీ కూడా వారికి ఇచ్చింది ఆకాంక్ష. ఏమిటమ్మా, ఆ అమ్మాయితో నేను జీవితాన్ని షేర్ చేసుకున్నది నిజమే, కానీ ఆ బిడ్డ నా బిడ్డ అని అంటూ సందేహంగా చూస్తున్న విక్రమార్క గారికి డిఎన్ఏ టెస్ట్ రిపోర్ట్లు అన్నీ కూడా ఇచ్చింది. డాక్టర్ గారు ఇచ్చిన సర్టిఫికేట్ ఇచ్చింది ఆకాంక్ష. అవును, నాకేదో పరీక్ష చేయాలి అని షాంపిల్స్ తీసుకెళ్లారు, అందుకేనా అనుకున్నాడు. ఎప్పుడో ఒకసారి జరిగిన సంఘటన అనిరుద్ ఆధ్వర్యంలో జరిగింది. సాకేత్, సాజిద్ వాళ్ళు మీ పిల్లలు కాదు అన్న విషయం కూడా మీకు చెప్పిన డాక్టర్ గారు రూఢీ చేశారు అని ఆయన తను కేతరిన్ దంపతులు చెప్పడం వల్ల ఆడిన అబద్ధం, తను లంచంగా తీసుకున్న డబ్బు గురించి చెప్పారు. చేసిన తప్పు అన్నీ చెప్పి సంతకం చేసి ఇచ్చిన కార్డు కూడా ఇచ్చింది. అన్నీ చూశారు విక్రమార్క గారు. అంటే ఇప్పుడు అన్నారు విక్రమార్క, సుశాంత్ని మీ బిడ్డగా స్వీకరించాలి అనిరుద్ గారి కోరిక. అంతేకాదు మీ బిడ్డకు మీ పేరున ఉన్న ఆస్తులన్నీ చెందాలి అన్నది అనిరుద్ గారి ఆశయం. అన్నీ మీరు చదివారు అని మధురిమ విక్రమార్క గారి వైపు చూసింది ఆకాంక్ష. ఏదో నిరాశలాగా ఉన్న జీవితంలో ఒక మెరుపు మెరిసినట్లు అనిపించింది విక్రమార్క గారికి. సంగీత గారికి, సుశాంత్కి కూడా బాడీగార్డులు నియమించారు అన్న విషయం కూడా తెలుసుకున్నారు విక్రమార్క. ఏ స్వార్థము లేకుండా అనిరుద్ తీసుకున్న నిర్ణయాలు ఎవ్వరూ కనీసం జీర్ణించుకోలేని విషయాలు. అంత మంచి గుణం ఉన్నవాడికి అలవడానికి కారణం నువ్వే తల్లి అంటూ ఆకాంక్ష వైపు చూసి నమస్కరించబోయారు విక్రమార్క గారు. వద్దండి, పెద్దల నమస్కారం ఆయుక్షీణం. బ్రతకాలి అన్న ఆశ కాదు, కానీ బాధ్యతలు ఇంకా నాకున్నాయని చెబుతున్నాం. ఆకాంక్ష కళ్ళల్లో ఏ ఆనందమూ లేదు. కేవలం స్వార్థం లేని బాధ్యతల రూపంగా కదిలింది ఆ దంపతుల కళ్ళ ముందు. ఆకాంక్ష ఫోన్ చేయడంతో సంగీత, సుశాంత్ వచ్చారు. సుశాంత్ వైపు చూసి విక్రమార్క గారు ఆశ్చర్యపోయారు. చిన్నతనంలో తను ఎలా ఉండేవాడో అలాగే ఉన్నాడు సుశాంత్. ఆశ్చర్యంగా తమకు వంశపారపర్యంగా వచ్చే పుట్టుమచ్చ అతని నుదుటి మీద ఉన్నది. ఇంతకన్నా సాక్ష్యాలు ఇంకేమి కావాలి అనుకున్నది మధురిమ. మధురిమకు ఆనందంగానే ఉంది. ఈనాడు ఆమెకు ఆస్తుల మీద, పదవి వ్యామోహాల మీద ఏ భావన లేదు. స్వార్థం లేని ఆమె మనసుకు సంతోషంగా అనిపించింది. ప్రస్తుతం సంగీతని చూస్తున్న ఎటువంటి అసూయ ద్వేషాలు లేవు.
తన కొడుకు మరణానికి కారణం తను కూడా. అందుకే విక్రమార్క గారిని ఏమీ అనలేదు తను. ప్రస్తుతానికి తను విక్రమార్క గారికి భార్య కాదు, ఇప్పుడు ఉంపుడుగత్తె లాంటి దాన్ని. అతని వంశపరువు ప్రతిష్టలు తను నిలబెట్టలేకపోయింది, వారసుడిని ఇవ్వలేకపోయింది, అంతే అనుకుంది తనకు తానే. మధురిమ మనసులోనే దుఃఖించింది. కన్నీటి చుక్క కిందకు రానివ్వకుండా పైకి మాత్రం నవ్వుతుంది. డాక్టర్ గారు తనకు క్యాన్సర్ అని చెప్పిన విషయం ఎవరికీ చెప్పలేదు మధురిమ. ఏదో రకంగా తను వెళ్ళిపోవాలి, ఎవరిని బాధ పెట్టాల్సిన అవసరం లేదు అని నిర్ణయించుకుంది. మధురిమలో మనసు చచ్చిపోయింది, కేవలం ఆకారం మాత్రం మిగిలింది. మామయ్య గారు ఏమీ అనుకోకపోతే ఒక చిన్న కోరిక అంటూ మంగళసూత్రాలు ఇచ్చి సంగీత గారికి కట్టమని చెప్పింది ఆకాంక్ష. సుశాంత్కి సంతోషంగా అనిపించింది. తన తండ్రి ఉన్నాడు, తామెంతో పెద్ద కుటుంబం వాళ్ళం, కానీ అనిరుద్ధన్నయ్య లేనప్పుడు ఏదైనా సంతోషంగా అనిపించలేదు. దిక్కులేనప్పుడు ఆయనే నన్ను అన్ని విషయాల్లో ఆదుకున్నారని బాధపడ్డాడు సుశాంత్. విక్రమార్క గారు సందేహంగా కూర్చుంటే మధురిమ పైకి లేచి ఆ తాళిబొట్టును తీసుకుని విక్రమార్క గారి చేతులకు అందివ్వడం జరిగింది. ఆకాంక్ష రమ్మని చెప్పడంతో టీవీ ప్రముఖ టీవీ ఛానల్ వారు వచ్చి ఫోటోలు వీడియోలు తీసుకుంటున్నారు. విక్రమార్క గారు సంగీతకు మెడలో తాళి కట్టారు. ఈమె నా భార్య, ఈ బిడ్డ నా బిడ్డ అని బలమైన స్టేట్మెంట్ ఇచ్చారు. ఆకాంక్ష చెప్పినట్లు కరెక్ట్గా చేశారు విక్రమార్క గారు. ఆ స్టేట్మెంట్ ఇవ్వడంలో విక్రమార్క గారి ముఖంలో ఆనందం తెలుస్తూనే ఉంది. మధురిమ గారి ముఖంలో కూడా ఏ ఈర్ష్యా ద్వేషాలు కనిపించలేదు. ఆకాంక్ష కూడా గ్రహించింది తన బాధ్యత తీరిపోయింది. అనిరుద్, మీరు చెప్పిన మీరు కోరిన కోరిక ఈ విధంగా తీర్చగలిగాను అని మనసులో అనిరుద్కి చెప్పుకుంది ఆకాంక్ష. విక్రమార్క గారి ఆస్తులకు వారసుడు సుశాంత్ అని ప్రకటించారు విక్రమార్క. అలాగే అందరూ కలిసి ఉంటే బాగుంటుంది అని ఆకాంక్ష కోరుకుంది. ఫణీంద్ర దగ్గర మాట తీసుకుంది. నష్టమేమీ లేదు అన్నయ్య, విక్రమార్క గారి దంపతులకు నేను పూర్తి మద్దతు ఇస్తున్నాను. నాకు ఏమాత్రం ప్రాణహాని ఉండదు, ఏదైనా బాధ్యత నేనే తీసుకుంటాను అని చెప్పింది నవ్వుతూ ఆకాంక్ష. ఫణీంద్రతో చెప్పి ఒప్పించింది. ఆకాంక్ష ప్రోత్సాహంతో విక్రమార్క గారు, మధురిమ, సంగీత, సుశాంత్ అందరూ కూడా ప్యాలెస్కి చేరుకున్నారు. ఒంటరితనం ముగిసిపోయినట్లుగా అనిపించింది ఆకాంక్షకు. విక్రమార్క గారికి వారికి సంబంధించిన బిజినెస్కి సంబంధించిన అన్ని లావాదేవీలు, కాగితాలు, ఆ తాళాలు మొత్తం కూడా పర్ఫెక్ట్గా అన్నీ చూపించి ఇచ్చేసింది ఆకాంక్ష. తన తండ్రి ఆస్తులు వాళ్ళు ఆక్రమించుకున్నవి కోర్టు ద్వారా తను తీసుకున్న విషయాలన్నీ చెప్పి ఆ ఫ్యాక్టరీలు, ఆ ఇల్లు, స్థలాలు అన్నీ కూడా బాధ్యతగా చూసుకోవాల్సిన విషయం నా మీద ఉంది అని చెప్పింది ఆకాంక్ష. అంటే నువ్వు వెళ్ళవద్దు ఆకాంక్ష అన్నారు మధురిమ. లేదు, అమ్మకు పోయిన ఆస్తులన్నీ అమ్మకు అప్పగిస్తాను అని మాటిచ్చాను. అలాగే తమ్ముడికి నాన్నగారి బాధ్యతలను అప్పగిస్తాను. తెలియని అన్ని విషయాలు తమ్ముడికి అలవాటయ్యే వరకు నేను తోడు ఉండాలిగా అన్నది ఆకాంక్ష. ఎవరు చెప్పినా వినకుండా ఆకాంక్ష ఎవరి బాధ్యతలు వారికి అప్పగించి తన తండ్రి ఫ్యాక్టరీలు, ఇల్లు, స్థలాలు, పొలాలు అన్నీ చూసుకోవడానికి అక్కడి నుండి వెళ్ళిపోయింది ఆకాంక్ష.
నేను కొన్ని తీసుకెళ్తున్నాను. అనిరుద్ గారి ఫోటో, ఆయన ఇష్టంగా కూర్చునే కుర్చీ, మంచము, ఆయన బట్టలు కొన్ని అని చెప్పి చాలా పెద్దగా చేయించుకున్న అనిరుద్ ఫోటో మాత్రం తండ్రికి సంబంధించిన తన కారులో పెట్టించుకొని వెళ్ళిపోయింది ఆకాంక్ష. విక్రమార్క గారి ఆస్తుల నుండి చెడు అనే విషయాన్ని దూరం చేసింది. ఈనాడు కాదు, ఇంకా మరికొన్ని సంవత్సరాలైనా కూడా వారి ఆస్తులకు గవర్నమెంట్ నుండి కానీ మరి ఏ విధంగాని సమస్యలు లేకుండా చక్కబెట్టేసింది ఆకాంక్ష. తనకు ఉన్న మంచి తెలివితేటలతో అనిరుద్ గారి పేరు మీద ఉన్న వాళ్ళ తాతగారి ఆస్తులను చూసుకోవడానికి నమ్మకమైన ఒక మంచి వ్యక్తిని పెట్టింది. తప్పు చెయ్యరు అని తెలుసు. ఎందుకంటే ఆ బాధ్యతలను పోలీస్ వారి ఆధ్వర్యంలో ఉండాలి. ఏ లెక్కైనా ఫణీంద్ర గారు చూసుకుంటారు. అక్కడి నుండి గోపాలరావు గారు ఎంతో ప్రేమగా కట్టించిన కాలేజీకి చేరుకుంది ఆకాంక్ష. అప్పటికే తన తల్లి తమ్ముడు వచ్చి ఉన్నాడు. సంతోషంగా తమ్ముడిని కౌగిలించుకుంది ఆకాంక్ష. లోపలికెళ్తున్న అమలకు ఎంతో ఆనందం అనిపించింది. మళ్ళీ అదే ఇల్లు, అవే ఫ్యాక్టరీలు అన్నీ కూడా తమ సొంతమయ్యాయి. అన్నిటికీ కారణం తన కూతురే. కానీ తన కూతురికి ఆనందమైన జీవితం లేదే అన్న బాధ ఆమె మనసును మెలిపెట్టింది. తమ్ముడికి తండ్రి నిర్వహించే బిజినెస్ పద్ధతులను నేర్పుతూ ఉన్నది ఆకాంక్ష. చదువుకొని కంటిన్యూ చేస్తూనే ఫ్యాక్టరీ విషయాలు చూసుకునే అలవాట్లు నేర్పుతూ ఉన్నది ఆకాంక్ష. అన్వేష్కి అనుకోకుండా తండ్రి కట్టిన షేర్లు ఒక్కసారిగా పెరగడంతో పది కోట్లు లాభం వచ్చిందని తెలిసింది. నాన్న దేవుడిలా ఎప్పుడూ వెంటే ఉన్నావు అని సంతోషపడింది ఆకాంక్ష. అవి మళ్ళీ వ్యాపారంలో పెట్టకుండా వాటిని తీసుకొని ఖరీదైన స్థలాలను కొని తమ్ముడు పేరు మీద పెట్టేసింది ఆకాంక్ష. అన్వేష్కి బాధగా ఉంది. అక్కను అలా చూడలేకపోతున్నాడు. ఏదో ఒక ఆశ్రమవాసిలా కనిపిస్తుంటే భరించలేకపోతున్నా. కానీ తాము దుఃఖంగా ఉంటే అక్క భరించలేదు. అందుకే అక్క చెప్పిన విధంగా ఫ్యాక్టరీ బాధ్యతలు, ఇంటి బాధ్యతలు, ఆస్తుల వివరాలు, వాటిని రక్షించుకునే విధానాలు అన్నీ కూడా నేర్చుకుంటున్నాడు అన్వేష్. కాలం ఎవరి కోసం ఆగదు, జరిగిపోతోంది. సుశాంత్ ఇతర దేశాలు వెళ్ళడం జరిగింది చదువుకి. విక్రమార్క గారు సంగీత గారిని తన ఆఫీస్లో కొన్ని బాధ్యతలు తీసుకునేలాగా నియమించారు. ఇప్పుడు ఆయన ఆయన మొత్తం న్యాయంగా నడుస్తున్నారు. మధురిమ ఇతర దేశాలలో తన వాళ్ళ దగ్గరకు వెళ్ళిపోయింది. ఆకాంక్ష తండ్రి గదిలో ఉన్నది. అనిరుద్ ఫోటోని చూస్తూ ఉన్నది. అనిరుద్, నా బాధ్యతలన్నీ తీర్చుకుంటున్నాను. ఇంకొక ఆరు నెలలు ఉంటే తమ్ముడికి వివాహం చేసేస్తాను. తమ్ముడు చదువు పూర్తయింది. ఫ్యాక్టరీలు అన్నీ బాధ్యతగా చూసుకుంటున్నాడు. వాడిప్పుడు పెద్దగా కనిపిస్తున్నాడు. చూస్తుండగానే నువ్వు కనబడకుండా మూడేళ్లు నిండిపోయాయి అనిరుద్. ఇక నా కర్తవ్యం నాకు బోధపడింది. ప్రతాప్ సింహ గారి గురించి కనుక్కుంటే ఆయన దేశ పర్యటనలోనే ఉన్నారు కాబోలు. మళ్ళీ కలవలేకపోయాను. అంకుల్ వైపు చూస్తుంటే నిన్ను చూసిన భావన ఒక్కసారైనా కలిగేది అని అనుకున్నాను. అది కూడా జరగలేదు. పెళ్లి చూపులకు వెళ్ళి చూసి వచ్చారు. సత్యం మాస్టారు గారి తమ్ముడి కూతురు చాలా బాగుంది, మంచి కుటుంబం అన్నీ తెలుసుకొని ఆకాంక్ష ఆ సంబంధాన్ని ప్రస్తావించింది. వద్దు నాకు పెళ్ళి అని చెబుతున్న అన్వేష్ మనసు మార్చి, నువ్వు కూడా సంతోషంగా లేకపోతే అమ్మ భరించలేదురా, నేను సంతోషంగా ఉండలేను అని ఒప్పించి అన్వేష్తో అవనిక వివాహాన్ని జరిపించింది ఆకాంక్ష. చాలా ఆనందంగా అనిపించింది. తల్లి తన వైపు బేలగా చూస్తుంటే, అమ్మ తమ్ముడు ఆనందంగా ఉన్నాడు, ఆ విషయానికి నువ్వు సంతోషంగా తీసుకొని ఆనందంగా ఉండాలి. ఎవరి తలరాత ఎలా ఉంటే అలా జరుగుతుంది. ఒక బాధను తలుచుకుంటూ కూర్చుంటే జరిగే ఆనందాలన్నీ ఎలా సంతోషపడాలో తెలియదు కదూ. తమ్ముడు వివాహం అయ్యాక నాకు ఆనందంగా ఉంది అని నవ్వింది ఆకాంక్ష. నాన్నగారు నాకు ఇచ్చిన బాధ్యతలు నెరవేర్చుకున్న సంతోషం నాకుంది అమ్మా, నువ్వు కూడా ఆనందంగా ఉంటేనే మరింత సంతోషం అని నవ్వుతున్న కూతురి వైపు చూసి నవ్వేసింది ఈ అమల. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. తమ్ముడికి నాన్నగారు పుడతారు చూడు అని ఆకాంక్ష తన కన్న తల్లి మనసును మార్చింది సంతోషంగా. అనుకున్నట్లుగానే అవనిక గర్భవతి అయింది. చక్కటి మగబిడ్డ పుట్టాడు, తాతగారి జాతకంలోనే పుట్టాడు అని పంతులు గారు చెప్పడంతో అందరూ సంతోషపడిపోయారు. అద్వైత్ అని పేరు పెట్టారు బాబుకి. బాబుకి బారసాల ఉత్సవాలన్నీ చక్కగా ఏర్పాటు చేయించింది ఆకాంక్ష. అమ్మ నాకు వేరే పనులున్నాయి, ఆశ్రమంలో కొన్ని బాధ్యతలు అప్పగించారు అనిరుద్ గారు, అవన్నీ దగ్గరుండి చూసుకోవాలి, నాకేదో ఒక వ్యాపకం ఉండాలి కదూ అంటూ ఆనందంగా తనెంతో సంతోషంగా వెళ్తున్నట్లు ఆకాంక్ష అనిరుద్ స్వయంగా తను సంపాదించిన డబ్బులతో కట్టించిన ఆశ్రమానికి వెళ్ళిపోయింది. ప్రస్తుతానికి సంగీత వాళ్ళు ఉండే రూమ్లో ఆకాంక్ష ఉంటుంది. ఎవరి బాధ్యతల్లో వారు మునిగిపోయారు. ఇతర దేశాల నుండి సుశాంత్ రావడం, అతనికి బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. విక్రమార్క గారు ఆశ్రమ బాధ్యతలు పట్టించుకుంటూ ఆకాంక్ష బిజీగా మారిపోయింది. అనిరుద్ గారు పేదలకు ఏర్పాటు చేసిన ఆస్తులను సక్రమమైన మార్గంలో ఖర్చు పెడుతూ ఉన్నది ఆకాంక్ష. రోజులు గడిచిపోతూ ఉన్నాయి. ఆకాంక్ష మాత్రం అనిరుద్ కూర్చునే కుర్చీలో కూర్చుంటూ ఆ అనిరుద్ని తలుచుకుంటూ అలాగే వాళ్ళు నిద్రపోయేది. అంతేకాదు, ఆయన ఇష్టంగా పడుకునే ఒక చిన్న సైజ్ బెడ్, ఆయన బట్టలు కూడా తనతో తెచ్చుకుంది. రాత్రిపూట అనిరుద్ షర్ట్ వేసుకుని అతని పడుకునే మంచం మీద అలా పడుకొని ఉంటుంది. అది అనిరుద్ ఫోటో చూస్తూ నిద్రపోతూ ఉంటుంది, మాట్లాడుతుంటుంది అనిరుద్ ఫోటోతో. అలా రోజులు జరిగిపోతున్నాయి. అనిరుద్ మీరు కనబడకుండా వెళ్ళి ఐదు సంవత్సరాలయ్యింది. భగవంతుడు ఆయుష్ నాకు ఎంత ఇచ్చాడు, నాకు మిమ్మల్ని కలుసుకునేది ఎప్పుడా, నాకు ఈ జీవితకాలం ముగిసేది ఎప్పుడు అనుకుంటూ అలాగే ఆలోచిస్తూ ఉన్న ఆకాంక్షకు అనిరుద్ ఫోటో దగ్గర ఎవరో నిలబడినట్లు కనిపించింది. అదేమిటి, నేను తలుపు వేయడం మర్చిపోయాను, ఎవరు అంటూ పైకి లేచి సరిగ్గా చూసింది ఆకాంక్ష. బెడ్ లైట్ల వెలుతురులో సరిగ్గా కనిపించలేదు. తన పక్కనే ఉన్న లైట్ వేశారు అక్కడ నిలబడ్డవారు. ఒక్కసారిగా సంభ్రాచమార్యాలతో ఆనందంతో అనిరుద్ అంటూ ఏడ్చేసింది ఆకాంక్ష. మళ్ళీ మళ్ళీ కళ నిజమా అని చూసుకొని పిచ్చిదానిలా నిజమేనా మీరు, మీరేనా అంటూ అనిరుద్ దగ్గరికి వెళ్ళింది ఆకాంక్ష.
అనిరుద్ నవ్వుతూ ఉన్నాడు. ఆకాంక్ష, ఎలా అయిపోయావు? నా కలల సౌందర్య రాశిలా ఉండే నువ్వు ఇలా అయిపోయావా అని మనసులో అనుకుంటూ ఆకాంక్షను దగ్గరకు తీసుకున్నాడు. కన్నీరైపోయాడు అనిరుద్. వెక్కి వెక్కి ఏడుస్తోంది ఆకాంక్ష అనిరుద్ గుండెల్లో తల దాచుకొని. ఇంతలో ఫణీంద్ర, ప్రతాప్ సింహ గారు లోపలికొచ్చారు. ఫణీంద్ర నవ్వుతూ, ఆకాంక్ష, నీ నమ్మకం ఫలించిందమ్మా. రెండు రోజుల కిందట తెలిసింది నాకు. మొదటగా నీకు విషయం చెప్పాలనుకున్నాను, కానీ వచ్చిన తర్వాత తీసుకువచ్చి అప్పుడే మనిషిని చూపించాలని చెప్పలేదు అని అతను కూడా కళ్ళు తుడుచుకున్నాడు. ఎంతో మందిని చూశాను, కానీ నీలాంటి దేవతను నేను ఎప్పుడూ చూడలేదమ్మా. నీ మంచి మనసు, నీ మనసులోని పుణ్యమైన ఆలోచనలే అనిరుద్ని మళ్ళీ తిరిగి గమన దగ్గరకు తీసుకొచ్చాయి అంటున్నా ఫణీంద్ర వైపు చూసి కళ్ళ నీళ్లు పెట్టుకుంది ఆకాంక్ష. ఏమైపోయారు మీరు ఇన్నాళ్ళు, ఏమిటిదంతా అంటూ వెక్కి వెక్కి ఏడ్చింది ఆకాంక్ష. ఇదంతా చాలా చిత్రం ఆటో అనిరుద్ అటు అనిరుద్ చెప్పడం ప్రారంభించాడు. సముద్రంలో పడిపోయిన నాకు తలకేదో బలంగా తగిలింది, అది తెలుసు. సముద్రంలో నన్నెవరో వల వేసి వెళ్తున్న షిప్లోకి లాగేశారట. నాకు స్పృహ లేదు, కానీ ప్రాణం ఉందంట. నన్ను సంచిలో పెట్టినప్పుడు నా జేబులో పర్స్, నా ఐడెంటిటీ కార్డు అన్నీ కూడా ఎవరో తీయడం గమనించాను. ఆ తర్వాత వాళ్ళు కూడా నాతో పాటే నీళ్ళలో పడిపోవడం అంతవరకు తెలుసు అంటున్న అనిరుద్ వైపు చూసి వివరం చెబుతాను అంటూ ప్రతాప్ సింహ గారు చెప్పడం ప్రారంభించారు. నేను అన్ని దేశాలు తిరగాలి అని మనసు బాగోక బయలుదేరాను. అప్పటికి ఫ్లైట్లో వెళ్ళి మరొక ఫ్లైట్ ఎక్కవలసి ఉంది. అప్పటికి నాకు ముందే ఆరోగ్యం బాగోకపోవడంతో కళ్ళు తిరిగి పడిపోయాను. నన్ను ఒక హాస్పిటల్కి తీసుకెళ్లారు. అక్కడ రెండు రోజులు నన్ను ఉంచిన తర్వాత నేను ఎక్కాల్సిన ఫ్లైట్ మిస్ అయ్యింది. ఇతర దేశాలు టూరిజంగా వెళుతున్న షిప్ రెడీగా ఉందని తెలియడంతో ఆ షిప్లోకి నేను వెళ్ళాను. అందులో ప్రయాణిస్తున్న నా నేను అక్కడ ప్రయాణిస్తున్న నెల రోజుల తర్వాత నాకు అనిరుద్ షిప్లో ఉండే మెడికల్ వార్డులో ఒక చోట వైద్యం చేయించుకుంటూ ఉన్నాడు అని తెలిసింది. అతని తలకు బలమైన గాయం తగిలింది. అనిరుద్ కోమా స్టేజ్ ఉన్నాడు. అనిరుద్ని చూసిన నాకు సంతోషం ఆగలేదు. అతనికి అందుతున్న వైద్యం సరైన విధానం కాదు అని అనిపించింది. అక్కడ మేము థాయిలాండ్ చేరుకునేసరికి నేను అనిరుద్ని తీసుకుని దిగిపోయాను. అక్కడ నాకు తెలిసిన ఆయుర్వేద వైద్య విధానానికి తీసుకెళ్లాను. అక్కడ వాళ్ళు చూసి తలకు బలమైన గాయం అయ్యింది, అందువల్ల కోమాలోకి వెళ్ళారు. ఇది చాలా కాలం పడుతుంది, ఒకవేళ తెలివి రావచ్చు, లేకపోతే ప్రాణం పోవచ్చు అని చెప్పారు. అక్కడితో ఆ విషయం నేను ఎవరికీ తెలియజేయలేదు. నా బిడ్డను ఎలాగైనా రక్షించుకోవాలని తప్పించిపోయాను. నేను అక్కడ పేరున్న పెద్ద హాస్పిటల్లో కూడా చూపించిన వారు అదే మాట అన్నారు. నాకు థాయిలాండ్లో పరిచయమైన ఫ్రెండ్ ఉన్నారు. అందుకే అక్కడకు అనిరుద్ని చేర్చాను. అన్ని రకాల వైద్యాలు అక్కడే అందేలా చేశాను. నా ప్రాణాన్ని నేను దక్కించుకోవాలి అనుకున్నాను. నిరంతరం అనిరుద్ పక్కన కూర్చొని అతనికి గత జ్ఞాపకాలు రావడానికి ఆకాంక్ష గురించి చెబుతూ, విక్రమార్క గురించి చెబుతూ, వాళ్ళమ్మ గురించి చెబుతూ, అతని చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తులను గుర్తు చేస్తూ ప్రతిరోజు సాధన చేశాను. నేను విదేశాల పర్యటనలో ఉన్నాను అన్న విషయమే అందరికీ తెలుసు. కానీ అనిరుద్ నా దగ్గరే ఉన్నాడు అన్న సంగతి నేను బయట పెట్టలేదు. క్షేమంగా ఉంటే ఆనందంగా బయట పెట్టవచ్చు. ఏ క్షణం ఏమవుతుందో నమ్మకం తెలియని అనిరుద్ గురించి చెప్పకపోవడం మంచిదనుకున్నాను. ప్రతాప్ సింహ గారు చెప్పే మాటలు అందరూ శ్రద్ధగా వింటున్నారు. అనిరుద్కి కూడా తెలియని విషయాలు వింటూ ఉన్నాడు ఆశ్చర్యంగా. అక్కడ వైద్యం చేస్తున్నవారు నమ్మకం చెప్పలేదు, అందుకే తెలియజేసి మరి నిరాశపరచడం ఇష్టం లేక నా బిడ్డ క్షేమం కోసం ప్రతిరోజు భగవంతుణ్ణి ప్రార్థిస్తూనే ఉన్నాను అంటూ ఆయన కన్నీరు పెట్టుకుంటూ ఉంటే అందరికీ దుఃఖం వచ్చింది. దాదాపు ఐదేళ్లు గడిచిపోయాయి. రెండు నెలల నుండి మనిషిలో స్పందన రావడం, ఆకాంక్షని గుర్తు చేసుకోవడం జరిగింది. నా దగ్గర ఉన్న ఫోటోలు చూపించాను, సంతోషంగా చూస్తున్నాడు. ప్రతి విషయాన్ని నేను నా ల్యాప్టాప్లో స్టోర్ చేశాను. అనిరుద్ చిన్ననాటి ఫోటోలు అవన్నీ కూడా చూపిస్తూ అతనికి మంచి ఆహారాన్ని ఇస్తూ చక్కటి సరైన వైద్యాన్ని ఇస్తూ చాలా శ్రద్ధ తీసుకున్నారు. అక్కడ వైద్యం చేసేవాళ్ళు ప్రతిరోజు మసాజ్లు చేసేవారు, ఎన్నో రకరకాల వైద్యాలు చేశారు. చివరికి ఎన్ని సంవత్సరాల తర్వాత మనలోకి వచ్చాడు అనిరుద్ అంటూ కొడుకు వైపు ఆనందంగా చూస్తూ చెప్పారు ప్రతాప్ సింహ. వీడియో చూసే ముందు ప్లీజ్ అండ్ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. దూరంగా ఉన్న కన్న తండ్రి మనసులో ఇంత ప్రేమ ఉంది అని తెలుసుకున్న అనిరుద్కి దుఃఖమాగక ప్రతాప్ సింహ గారిని కౌగిలించుకున్నాడు సంతోషంగా. ప్రతాప్ సింహ గారు సంతోషపడిపోయారు. అనిరుద్ నోటి వెంట నాన్న అన్న మాటలు విని ఆ దృశ్యం అందరికీ సంతోషంగా అనిపించింది. కరెక్ట్ అని కూడా అనిపించింది. పెంచుకొని మరీ వద్దు అనుకున్న వారి నుండి దూరమయ్యాడు కొడుకు. కానీ కావాలనుకున్న కన్న తండ్రి ప్రేమ వల్ల ఆయనకే దక్కాడు అనిరుద్ అని అనుకున్నారు. ఏ విషయంలో అయినా ప్రేమ జయిస్తుందన్నమాట కళ్ళ ముందు సత్యంగా కనిపించింది అందరికీ. ఒక రకంగా నేను చేసిన పాపాలన్నీ ప్రక్షాళన అయిపోయాయి. ఆకాంక్ష ఈ దేవతను చేరుకోవాలంటే నా పాపాలన్నీ మొత్తం పోగొట్టుకోవాలి, అందుకే ఇంతకాలం పట్టిందంటున్న అనిరుద్ వైపు చూసి, లేదు దేవుణ్ణి చేరుకోవాలంటే నాకే ఇంతకాలం పట్టిందని అతని గుండెల్లో తలదాచుకుంది ఆకాంక్ష. ప్రేమంటే మీది, బంధమంటే మీది, భార్యాభర్తల బంధం అంటే ఎలా ఉండాలో తెలిపే గొప్ప అనుబంధం మీది అని ఎంతో పొగిడారు ఫణీంద్ర. అనిరుద్ ఆకాంక్ష చేయి పట్టుకొని తనతో తీసుకొని వెళ్ళాడు కారులో. విచిత్రం అది, ఒక కొత్త విల్లా. అది చూసి ఆకాంక్ష ఆశ్చర్యపోయింది. అక్కడన్ని పూల మొక్కలతో సహా ప్రతి వస్తువు కూడా ఆకాంక్షకు ఇష్టమైనవిగా ఉన్నాయి. మన ప్రేమ నిలయం. తాతగారు ఎంతో ఇష్టంగా ఉండే గెస్ట్ హౌస్ను తీసేసి మన కోసం ఈ ఇల్లు కట్టించాను. వ్యాపారంలో సొంతంగా నేను సాధించిన లాభాలతో ఇది పూర్తి చేశాను. నువ్వు పూర్తిగా ఆరోగ్యవంతురాలివి అయ్యాక డాక్టర్ గారు మనిద్దరికీ మంచి విషయం చెప్పాక ఇంట్లోకి మనం రావాలనుకున్నాను, కానీ ఇలా దూరమయ్యాను అంటున్న భర్త వైపు చూసి కన్నీళ్లతో ఆనందంగా నవ్వింది ఆకాంక్ష. అనిరుద్ వచ్చాడు అని తెలుసుకున్న అమల, అన్వేష్, అతని భార్య, కొడుకు అందరూ వచ్చారు. అందరినీ చూసి చాలా సంతోషించాడు అనిరుద్. అలాగే విక్రమార్క గారు, సంగీత, సుశాంత్ వచ్చారు. అందరూ సంతోషపడిపోయారు. సుశాంత్ అనిరుద్ని కౌగిలించుకుని ఏడ్చేశాడు, సంతోషపడిపోయాడు. విషయం తెలుసుకున్న మధురిమ ఒక్కసారి కొడుకును చూసుకొని వెళ్ళాలి అని వచ్చింది.
చూసుకొని కళ్ళతో అలా వెళ్ళిపోయింది. ఒక్క మాట కూడా ఆమె దగ్గర లేదు చెప్పడానికి. అక్కడ ఉన్న ప్రతాప్ సింహ వైపు చూసి సిగ్గుగా తల వంచుకొని వెళ్ళిపోయింది. ప్రతాప్ సింహ తన ఆస్తులన్నీ తన తదనంతరం తన కొడుక్కే రాసేశాడు. అన్ని బాధ్యతలు తీర్చిన ఆకాంక్షకు తన గుండెల్లో సేద తీరమని ఆనందంగా చోటిచ్చాడు అనిరుద్. వారిద్దరి వివాహ బంధం ఆనందంగా సంతోషంగా ఒకరిలో ఒకరు ఇమిడిపోయేంత బంధంగా ప్రారంభమైంది. ప్రతి క్షణం సంతోషం, ప్రతిరోజు ఆనందం. ప్రేమలోకంలో ప్రియమైన పక్షులుగా మారిపోయి ప్రేమ రెక్కలు విచ్చుకొని ఆనందాల అంచెలు చూస్తూనే ఉన్నారు అనిరుద్ ఆకాంక్ష. కొద్ది కాలంలోనే ఇద్దరు కూడా మళ్ళీ మునుపటిలా అందంగా అయిపోయారు. ఆనందం ఎక్కడ ఉంటే అక్కడే అందం ఉంటుంది మరి. తాతగారు తనకిచ్చిన ఫ్యాక్టరీలు మాత్రం తన బాధ్యతగా చూసుకుంటున్నాడు అనిరుద్. విక్రమార్క గారు కొన్ని ఆస్తులు ఇవ్వాలని వచ్చిన వద్దు అవి అని నిరాకరించాడు. తాతగారి పేరు మీద ఉన్న ఆస్తులను మాత్రం తను స్వీకరిస్తానని తీసుకున్నాడు అనిరుద్. రోజులు ఎంతో ఆనందంగా గడిచిపోతున్నాయి. అనిరుద్ ఆకాంక్షలకు అందమైన బాబు పుట్టాడు అశ్రిత్. ఆకాంక్షలోని అందం మరింత రెట్టింపయ్యింది. అనిరుద్లోని ప్రేమ పెరుగుతూనే ఉంది. ఇంకొక ఇద్దరు పిల్లలు పుట్టే వరకు అసలు ఆగేది కాదు ఆ ప్రేమలోకంలోని విహారం. ఆ తర్వాత కూడా ఇంకా పెరుగుతుంది. పిల్లల కోసం కాదు, వారి పెంపకం కోసం అంటూ నవ్వేశాడు అనిరుద్. అన్వేష్ ఎంతో ఆనందపడ్డాడు. అక్క సంతోషాన్ని చూసి తను మరింత సంతోషంగా ఉన్నాడు. అందరూ కూడా వారంలో ఒకరోజు కలుసుకుంటూ ఉన్నారు. ప్రతి వారం ఒక చో ఒక్కొక్క చోటుకి విందులు ఆరగిస్తూ సంతోషాన్ని మించిన బలమే లేదు, ప్రేమను మించిన ఆయుధము లేదు అని తెలుసుకున్నారు. అనిరుద్ ఆకాంక్షల జంట వల్ల ముందు జీవితం మొత్తం కూడా పూల పడవలో అమృతపు సరస్సులో సాగిపోతోంది. ప్రేమ నిలుపుకున్న జంటకు మంచి చెడు పట్టించుకుంటూ బాధ్యతలను ఎంతో శ్రద్ధగా నిర్వర్తిస్తూ ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలిచిన అరుదైన జంట అనిరుద్ ఆకాంక్ష. వారి పిల్లలు అశ్రిత్, ఆద్య ఎంతో సంతోషంతో మానసిక పరిపక్వతతో చాలా ముచ్చటగా పెరుగుతున్నారు. వారి ముచ్చటైన పిల్లలు మామయ్య పిల్లలతో వారికి మంచి స్నేహం. అద్వైత్, అమృత, ఆదర్శ్, ఆద్య వాళ్ళతో కలిసి హ్యాపీగా సంతోషంగా ఉంటున్నారు. ముచ్చటగా పిక్నిక్లకు వెళుతూ ఉన్నారు. ఆ రెండు కుటుంబాలతో సుశాంత్ కూడా జాయిన్ అవుతున్నాడు. తన భార్యతో మంచి రోజులు అని నిరూపించిన ఘనత అనిరుద్ ఆకాంక్ష జంటకు దక్కింది. అందరి మనసులో వారికి ప్రత్యేకమైన స్థానం ఉంది. అనిరుద్ ఆకాంక్షలను వారి కుటుంబాలు కాక వారి రక్షణలో ఉన్న ఎన్నో కుటుంబాలు వారి ఇరువురి జంటను పార్వతీ పరమేశ్వరులుగా భావిస్తూ ఎప్పటికప్పుడు దీవెనలు ఇస్తూనే ఉన్నారు. మంచి మనసులు ఉన్న అందరి నుండి పొందే దీవెనల వల్ల పోగొట్టుకున్న అమృతమైన జీవితాన్ని మళ్ళీ దక్కించుకున్నారు అనిరుద్ ఆకాంక్ష అని అందరూ మెచ్చుకుంటూ ఉంటారు. ఇంతటితో ఈ స్టోరీ అయిపోయింది. మరొక మంచి స్టోరీతో, ఈసారి లాంగ్ స్టోరీతో మళ్ళీ మీ ముందుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.